Hi, welcome to our channel. మరి మాస్ మహారాజా రవితేజ పుట్టినరోజు సందర్భంగా ఆయన బయోగ్రఫీ వీడియో చేయడం జరిగింది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
మాస్ మహారాజా రవితేజ, ఈయన పూర్తి పేరు రవిశంకర్ రాజు భూపతిరాజు. 26 జనవరి 1965లో జన్మించారు. ఈయన పుట్టింది జగ్గంపేట, ఆంధ్రప్రదేశ్లో ఉంది. మరి ఈయన తల్లిదండ్రులు రాజగోపాలరాజు, రాజలక్ష్మి. మరి ఈయన ఫస్ట్ టైం సినిమా ఇండస్ట్రీలోకి అరంగేట్రం చేసిన చిత్రం కర్తవ్యం. దాని తర్వాత ఎన్నో చిత్రాలకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ మరి 1999లో నీకోసం చిత్రంలో కూడా పనిచేశారు. అదేవిధంగా నాగార్జున కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చినటువంటి చిత్రం నిన్నే పెళ్ళాడతా సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. మరి ఎన్నో సినిమాలకు పనిచేసిన తర్వాత 1999 నీకోసం చిత్రంలో ఒక యావరేజ్ గ్రాసర్గా నిలబడింది. ఆ సినిమాకి నంది స్పెషల్ జ్యూరీ అవార్డు కూడా వచ్చింది. దాని తర్వాత వచ్చినటువంటి ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం హిట్ కావడంతో అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు 2002లో వచ్చిన చిత్రం ఇది. అదే సంవత్సరం వచ్చినటువంటి ఈడియట్ చిత్రం, పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన చిత్రం కమర్షియల్గా సక్సెస్ఫుల్ అవడంతో మరి ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. దాని తర్వాత వచ్చినటువంటి ఖడ్గం చిత్రంలో శ్రీకాంత్ మెయిన్ రోల్గా ఉంటే ఒక సైడ్ యాక్టర్ అంటే మంచి రోల్ ఖడ్గం సినిమాలో కూడా చేశాడు. దాని తర్వాత వచ్చిన అమ్మ నాన్న తమిళమ్మాయి చిత్రం ఎంత బాగా అలరించిందో మనకు తెలుసు. దాని తర్వాత వచ్చినటువంటి వెంకీ చిత్రం 2004లో శ్రీను వైట్ల దర్శకత్వంలో వచ్చిన వెంకీ చిత్రం ప్రజలను ఉర్రూతలూగించిందని చెప్పాలి. ముఖ్యంగా కామెడీకి బ్రహ్మానందం, వెంకీ వెంకటేష్ మధ్య నడిచే కామెడీ సీన్, ట్రైన్ సీన్ అయితే మనకి ఏకంగా వేరే లెవెల్లో తీసుకెళ్తుంది. దాని తర్వాత వచ్చినటువంటి నా ఆటోగ్రాఫ్ చిత్రం కూడా మనసుల్ని పాత జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చే విధంగా ఉందని చెప్పాలి. దాని తర్వాత 2005లో వచ్చినటువంటి భద్రా చిత్రం బోయపాటి సీనుని పరిచయం చేసిన చిత్రం ఇది. ఈ సినిమా కమర్షియల్ హిట్ మరియు మాస్ కా బ్రాండ్ అనే విధంగా తయారు చేసింది. దాని తర్వాత వచ్చినటువంటి 2006లో వచ్చినటువంటి రాజమౌళి దర్శకత్వంలో విక్రమార్కుడు, రాజమౌళినే డామినేట్ చేసిన హీరోయిన్ ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క రవితేజ మాత్రమే. మరి దాని తర్వాత మరి అదేవిధంగా శ్రీను వైట్ల దర్శకత్వంలో వచ్చినటువంటి దుబాయ్ సీను మరో సంచలనానికి దారితీసి బ్లాక్ బస్టర్ హిట్ సొంతం చేసుకుంది. దాని తర్వాత వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చినటువంటి కృష్ణ బ్లాక్ బస్టర్గా నిలిచింది. దాని తర్వాత వచ్చిన నేనింతే యాబో యావరేజ్ పిక్చర్గా నిలిచింది.
దాని తర్వాత కిక్ సురేందర్ రెడ్డిని పరిచయం చేస్తూ ఇచ్చినటువంటి చిత్రం కిక్ బ్లాక్ బస్టర్ అని చెప్పాలి. దాని తర్వాత శంభో శివశంభో కూడా బ్లాక్ బస్టర్. మరి డాన్ సీను మన బాబీ కొల్లిని కూడా లాంచ్ చేసింది కూడా మన రవితేజనే డాన్ సీను చిత్రంతో. దాని తర్వాత ఉన్నటువంటి మిర్రపక్కాయ్ చిత్ర దర్శకుడు మరి హరీష్ శంకర్కి బ్లాక్ బస్టర్ కూడా ఇచ్చారు. మరి దాని తర్వాత వచ్చినటువంటి ఎన్నో చిత్రాల్లో ఆయన హీరోగా మెప్పించారు. దాని తర్వాత కొన్ని ఫ్లాప్ సినిమాలు ఎదురైనా దాని తర్వాత బలుపు సినిమాతో మరి పవర్ 2014లో వచ్చినటువంటి బాబీ కొల్లి దర్శకత్వంలో వచ్చినటువంటి పవర్ కూడా బాగా ఆడింది. దాని తర్వాత సంపత్ నంది దర్శకత్వంలో వచ్చినటువంటి బెంగాల్ టైగర్, మరి అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన రాజా the great కూడా బ్లాక్ బస్టర్ హిట్ సొంతం చేసుకున్నాయి. దాని తర్వాత హిట్లు లేక సతమవుతున్నాం అన్నప్పుడు క్రాక్ సినిమాతో మన గోపిచంద్ మలినేని దర్శకత్వంలో వచ్చినటువంటి క్రాక్ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ను సొంతం చేసుకుంది. దాని తర్వాత ధమాకా ఎంత పెద్ద 100 crores క్లబ్లో అయితే చేరింది. దాని తర్వాత మన చిరంజీవి గారితో చేసినటువంటి చిత్రం వాల్తేరు వీరయ్యలో చిరంజీవి గారికి తమ్ముడుగా, మరి అదేవిధంగా అంతకుముందు 2000లో అన్నయ్య చిత్రంలో పెద్ద తమ్ముడుగా కూడా చేశాడు. రీసెంట్గా వచ్చినటువంటి టైగర్ నాగేశ్వరరావులో కూడా యాక్షన్ అదరగొట్టేశాడని చెప్పాలి. మరి ఒక ఎవరైనా సొంతంగా సినిమా ఇండస్ట్రీలో పైకి వచ్చిన వాళ్ళ పేర్లు చెప్పాలంటే ఒక ఎన్టీఆర్, ఒక అమితాబ్ బచ్చన్, ఒక చిరంజీవి అన్న తర్వాత నెక్స్ట్ ఎవరి పేరైనా ఉందంటే అది ఖచ్చితంగా రవితేజ అనే చెప్పాలి. మరి రవితేజ కెరీర్లో ఎన్నో హిట్లు అందుకోవాలని మరి మన ఛానల్ తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము.